సార్
నువ్వు అఖిల్ బ్యాగ్లోవి రంగులు కంపాస్ బాక్స్లో తీసావా?
తీసాను సార్.
నిజంగా చెప్పు, తీసావా? ఎప్పుడు తీసావు? ఎలా తీసావు? ఎప్పుడు పా
నేను ఆడుకున్నప్పుడు తీసాను సార్.
ఎవరు ఆడుకున్నప్పుడు? ఎవరు ఆడుకునేటప్పుడు? ఎవరు ఆడుకునేటప్పుడు? అందరు బయట ఆడుకోవడం పోయినప్పుడా? నువ్వెందుకు తీసావు మరి వాడి బ్యాగు? బ్యాగులో ఏమేమి తీసుకున్నావు?
ఏమి తీసుకోలేదు సార్.
ఏమీ తీసుకోలేదా? చెప్పు, ఇబ్బంది నేనేమనను, నిజం చెప్పినావు అనుకో ఏమనను. అఖిల్ బ్యాగ్లో తీసావా, లేకపోతే మీ అక్క బ్యాగ్లో తీసావా, లేకపోతే ఇంకెవరి బ్యాగ్లో తీసావా?
అఖిల్ వాడు బ్యాగ్లో సార్.
గట్టిగా చెప్పునానా,
అఖిల్ బ్యాగ్లో సార్.
ఏం తీసావు?
అఖిల్ వాడు మా ఇంటికాడ బ్యాగ్ మర్చిపోయాడు సార్.
మీ ఇంటికాడనా? మీ ఇంటికాడికి బ్యాగ్ ఎందుకు వచ్చాడు? ఏందబ్బాయి అఖిల్ బాబు, బ్యాగ్ తీసుకుని వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు? ఎప్పుడు వెళ్ళావు?
విక్కీ రమ్మన్నా సార్.
ఎప్పుడు? నిన్ననా? నిన్ననా బడైపోయాకనా? మరి బ్యాగ్ బడైపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నాను నేను?
ఇంటికి.
మరి ఇంటికి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
విక్కీ రమ్మంటే.
రమ్మన్నాడు అనుకో, నువ్వేం చెప్పాలంటే, మీరు ఎప్పుడు కూడా ఎవరన్నా మా ఇంటికి రా వెళ్దామని అంటే మీరు మీ అమ్మా నాన్నకు తెలియకుండా వెళ్ళకూడదు, అర్థమైందా? ఇంటికి ఫస్ట్ బడి అయిపోగానే ముందు బ్యాగు తీసుకొని, అయ్యా దేవాన్స్ మాస్టర్ వినండి సార్, చేతులు పట్టుకొని, మాస్టర్ గారు సినిమా మాస్టర్ అయిపోయారు మాకు. ఎవరైనా సరే బడి అయిపోగానే బ్యాగ్ తీసుకొని ముందు ఇంటికి వెళ్ళి బ్యాగ్ ఇంట్లో పెట్టి మీ అమ్మో మీ నాన్నో అమ్మమ్మో నానమ్మో ఇంకెవరన్నా జేజమ్మో ఉంటే వాళ్ళకి చెప్పాలి, నాకు విఘ్నేష్ వాళ్ళ ఇంటికి రమ్మంటున్నాడు, వెళ్ళి రమ్మంటారా అని. వాళ్ళు వెళ్ళమంటేనే వెళ్ళాలి, కానీ బ్యాగ్ తీసుకొని ఇలాగే వెళ్ళిపోకూడదు. ఎందుకంటే అప్పుడు మీరంటే మీరు ఇంటికి వస్తారని తెలిసి మీ అమ్మోళ్ళు రాలేదనుకో, వాళ్ళు కొంచెం భయపడతారు కదా, అరే వీళ్ళు బలికి ఇంటికి రాలేదేంటి ఎట్టపోయినరా అని బాధపడతారు, ఏడుస్తారు, భయం వేస్తుంది. ఎందుకంటే మీరు ఆ వెళ్ళేటప్పుడు మీకు తెలియకుండా ఎవరైనా బూచోళ్ళు వస్తారు, ఎత్తుకొని పోతారు మిమ్మల్ని, ఇక ఇంకంతే, ఇంక మీ ఇంటికి కూడా రాని అమ్ముకుంటారు వాళ్ళు. ఇన్ని కేకులు చాక్లెట్లు కొనుక్కుంటారు, ఇన్ని ఇన్ని డబ్బులు డబ్బులు వస్తాయి వాళ్ళకి తెలుసా. అదే మీ అమ్మ నాన్న చెప్పేళ్తే వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళిందనుకో, అప్పుడు ఓహో వీడి ఇంట్లో అమ్మా నాన్న చెప్పొచ్చినట్టు రోయ్ అనుకుని వాళ్ళు దెబ్బకు పారిపోతారు మీ జోలు రారు.
అర్థమైందా? కాబట్టి అట్లా వెళ్ళకూడదు. సరే వెళ్ళావు బ్యాగ్తో, ఓకే మీ ఇంటికి వచ్చాడు. వచ్చి ఏం చేశారు?
కాసేపు ఆడుకున్నాడు సార్. ఆడుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాడు సార్.
వెళ్ళాడు. నువ్వు బ్యాగ్లో ఎందుకు ఏం తీసావు అప్పుడు? వాడు ఆడుకుంటుంటే నువ్వు తీసావా? నువ్వు ఆడుకోలేదా వాడితోటి? మరి
ఆడుకున్నారు సార్.
ఆడుకున్నాడా? ఏం ఆట ఆడుకున్నారు?
ఉయ్యాలాట.
అబ్బో ఉయ్యాలాట. ఏం ఉయ్యాలి రోయ్?
వాళ్ళ నాలుగుండి ఉయ్యాల.
నాలుగా?
చెల్లిది, ఇంకో చెల్లిది, విక్కీది, అందరూ ఊగారు.
ఓహో,
తాత కూడా ఊపారు.
అది అందుకా వెళ్ళింది నువ్వు. ఓకే మంచిది, ఫ్రెండ్ అని పిలిచావు, ఉయ్యాలు బాగా ఊగారు. మరి బ్యాగులోకి ఎందుకు తీసావు నాన్న చెప్పు? ఏమేమి తీసావు ఎంతకో బ్యాగులో?
బాక్స్
జామెట్రీ బాక్స్ బాగుందా?
నాది సార్.
అదేలే వాడిదేలేబ్బా, నీదే తీశాడని చెప్తున్నాడు. వాడిదేగా తీశాడు అంటున్నావు. తీసి ఎక్కడ పెట్టావు? తీసి ఎక్కడ పెట్టావు?
నేహా ఇంటికాడ.
నువ్వా తీసింది వాడా?
విక్కీ
మరి వెక్కినే చెప్పని, మరి నీ బ్యాగ్లోనే తీశారు కదా, వాడు ఎక్కడ పెట్టా వాడు తెలుసు అంతే కదా. తీసి ఎక్కడ పెట్టావు?
కింద.
నువ్వు మాట్లాడక అఖిలు, వాని చెప్పని. కింద అంటే
నేల.
నేల. తర్వాత ఇంకా ఏమేమి తీసావు?
కలర్స్ కలర్స్
కలర్స్. ఇంకా
ఇంకేం చేయలేదు సార్.
అవన్నీ ఎక్కడ పెట్టావు తీసి? ఏం చేసావు?
ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదా? అయ్యా ఏం చేయకపోతే ఎట్టపోయినా మాయమైపోయినాయి. మరి నీ బ్యాగులో లేవే, నీ బ్యాగులో లేవు కదా, మరి ఎక్కడున్నాయి చెప్పు త్వరగా.
మా అక్కయ్య వాళ్ళ ఇంటికాడ
చెప్పు త్వరగా చెప్పమ్మా. ఇటు తిరుగు.
అలా ఫ్యాన్ ఉంది సార్. ఫ్యాను
ఫ్యానా? సరే ఓకే, అట్లా ఎందుకు తీసావు వాడి?
వాడు అఖిల్ వాడు అఖిల్ వాడు అభి అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా నేను
అఖిలేమన్నా తీయమని చెప్పాడా? మరి ఎందుకు తీసావు? అట్లా తీయడం రైట్ అంటావా తప్పు అంటావా?
తప్పు సార్.
మరి తప్పు కదా. వాడు చెప్పావన్నా తీసావా? అసలు తీయకూడదు. అఖిలు నీ తీసుకుంటున్నానని చెప్పావా?
చెప్పలేదు.
చెప్పలేదు. మరి అట్లా చెప్పకుండా తీయొచ్చా? తప్పు. రేపు మీ ఇంట్లో వాడు నీ బ్యాగులో నీ చొక్కాలు అన్నీ తీసుకెళ్తాడు అనుకో, ఎట్లుంటుంది నీకు?
బాగా ఉంది.
బాధగా ఉంటుంది కదా మరి. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏమంటుందంటే పోలీస్ స్టేషన్ దగ్గర బడి ఉందంట, పోలీసు వాళ్ళు అక్కడ తీసుకెళ్తానంటుంది, నిన్ను తీసుకెళ్ళి పంపిస్తుందంట. వెళ్తావా మరి పోలీసుల దగ్గరికి? ఇంకా మీ ఇంటికి లేదంట అక్కడే, ఎందుకంటే నువ్వు చెప్పకుండా తీసావు కాబట్టి పోలీసు వాళ్ళు రమ్మంటున్నారంట నిన్ను. వెళ్తావా మరి? పోలీసులు అంటే తెలుసునా? పోలీసులు అంటే తెలుసా? మరి వెళ్తావా మరి? పోలీసులు ఎందుకుంటారు? పోలీసులు అంటే ఏం చేస్తారు వాళ్ళు?
కొడతాడు సార్, కొడతాడు.
కొడతారు. ఎందుకు కొడతారు? ఓ తప్పు చేస్తే కొడతారు.
తప్పు
మరి నువ్వేం తప్పు చేశావు కొట్టడానికి?
అఖిల్ వాళ్ళు అఖిల్ అఖిల్ బ్యాటరీ నుంచి జామెంట్రీ బాక్స్ కలర్స్ తీసాను కాబట్టి.
అది తప్పేనా? తప్పే కదా. ఎట్లా మరి ఇప్పుడు? మరి వస్తారంట వాళ్ళు, నీకోసం వస్తారంట తీసుకెళ్ళడానికి. ఎలా అబ్బా? నాకు తెలుసు. ఏం చెప్పమంటావు వాళ్ళకి నేను వస్తే? ఏం చెప్పమంటావు? వాళ్ళు వచ్చారనుకో నేను తీసుకెళ్ళడానికి, పోలీసు వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి మద్దిరాల సార్ ఇగో మీ విఘ్నేష్ గాడు తప్పు చేశాడు, మీరు తీసుకెళ్ళిపోతామని చెప్తారనుకో, మరి నేనేం చేయమంటావు? పంపించాలనా వద్దా?
అఖిల్ వాళ్ళ బ్యాగ్ నుంచి జామెంట్రీ బాక్స్ రంగులు ఐదు షర్టు చెప్తాను సార్.
అదే అని చెప్పాను, అందుకనే వాళ్ళు తీసుకెళ్తానంటున్నారు. మరి ఏం చేద్దాం ఇప్పుడు? వెళ్తావా?
వెళ్ళాను సార్.
మరి ఏం చేద్దాం మరి చెప్పు మరి.
తెలుసు
మరి నువ్వైతే వాళ్ళతో ఏం చెప్తావు ఈసారి వస్తే? పోలీస్ సార్లతోటి ఏమని చెప్తావు?
సార్. సార్ అఖిల్ బ్యాగ్ నుంచి జామెంట్రీ బాక్స్ కలర్స్ తీసాను సార్.
ఇచ్చావా ఇప్పుడు? ఇచ్చేసావా? తెలియక తీశానంటావా? తప్పు అయింది, తెలియక తీశాను, ఇంకెప్పుడు ఇలా చేయను, అలా చేయడం వల్ల వాళ్ళు బాధపడతారు కదా, నావి తీస్తే నేను బాధపడతా కదా, అందుకని ఇంకెప్పుడు అఖిలివే కాదు ఎవ్వరి కూడా, ఎవరి ఇంట్లోనైనా ఎవరి బ్యాగులోనైనా ఒకరి వస్తువులు మనము తీయకూడదు. చెప్దాం, మా మాట చెప్దాం. మరి నువ్వు ఈసారి అట్లా చేయకుండా ఉంటానంటే నేను చెప్తా, మా విఘ్నేష్ మంచోడే కానీ తెలియక తీశాడు పొరపాటున, ఈసారి ఇంకెప్పుడు తీయడంట, గుడ్ బాయ్ వాడు అని చెప్పనా? ఇంకెప్పుడు చేయకుండా ఉంటావా? ఓకే, మరి మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్గా ఉండండి. ఇంకెప్పుడు అలా చేయను, సారీ రా అని చెప్పు.
చేయను.
Very good,
కట్టకుండా ఉండు.
right, okay, వెళ్ళండి. ఎవ్వరు కూడా అట్లా చేయకూడదు. మీరు పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా ఒకరి వస్తువులు మరొకరు బాను ఇట్లా తీయకూడదు, తప్పు. అలా చేశారంటే ఇంకొకసారి కనుక పోలీసులు అందరూ చెడ్డలు అవుతారు. మీరెవరు చెడ్డ వాళ్ళు కాదు కదా, నాకు తెలిసి అందరు గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్సే. కాబట్టి అప్పుడు ప్రవీణ్ అట్ట పడుకున్నట్టు కూర్చుంటుంటాడు అంతే, సరిగ్గా కూర్చోకుండా, సార్తో మాట్లాడి చేతులు పట్టుకోకుండా, వరుసలు చక్కగా కూర్చోకుండా ఇట్లా చేయకూడదు. మనము బడికొచ్చి చక్కగా చదువుకొని గొప్ప వాళ్ళు. రేపు మీరు కూడా పోలీసులు అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, ఆ మంత్రులు అవ్వచ్చు. అట్లా బాగా చదువుకున్నారనుకో అప్పుడు మిమ్మల్ని శభాష్ వెరీ గుడ్ అంటారు. వేరే వస్తువులు తీసుకుంటే వెరీ బ్యాడ్ అంటారు. తప్పు ఎప్పుడు చేయకూడదు, అవునా? Right, okay, good. ఒకసారి మరి నిజాయితీగా మాట విఘ్నేష్కు చప్పట్లు కొట్టండి. Very good boy. దీన్నే నిజాయితీ అంటారు. నిజాయితీ తెలియక తీశాడు కాబట్టి, ఇచ్చేశాడు కాబట్టి గుడ్ బాయ్. ఓకేనా? రైట్, మన చదువులోకి వెళ్ళిపోదాం ఇంకా.
ఆరోగ్యం కరెక్ట్. ఆరోగ్యం కరెక్ట్.
Okay okay.